సో దిస్ ఈస్ దిస్ ఈజ్ మోస్ట్లీ రిగార్డింగ్ ద వోటర్ లిస్ట్ పార్ట్ సెకండ్ ఇష్యూ మనకు యాజ్ యూ సీన్ పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి బట్ మోస్ట్లీ ఇట్ వాజ్ ఇన్ కంట్రోల్ అండ్ వీఆర్ ఏబుల్ టు కంట్రోల్ ఇన్ టైం టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేసాము కొద్దిగా టైం ఎక్కువ పడింది బట్ పీస్ఫుల్లీ వీ కంప్లీటెడ్ అండ్ క్లోజ్ ద కోలింగ్ అండ్ వీ హ్యావ్ నవ్ పుట్ ద బాక్సెస్ ఇన్ దిస్ థింగ్ బట్ పోలింగ్ అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా స్పెషలీ ఫోర్ ఏరియాస్ తాడిపత్రి మాచర్ల చంద్రగిరి తర్వాత నర్సరావుపేట్ దీస్ ఆర్ ద ఫోర్ ఏరియాస్ వేర్ లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ రిపోర్టెడ్ ఆఫ్టర్ ద పోల్ ఫ్రమ్ యస్టర్డే ఆన్వర్డ్స్ ఎలక్షన్ కమిషన్ ఈజ్ ఇన్ టచ్ విత్ డీజీపీ అండ్ సమ్ స్పెషల్ హెల్ స్టెప్స్ ఆల్రెడీ డీజీపీ గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది అక్కడ లోకల్ మూమెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు ఇంకొకటి అంటే డిసిషన్ వాజ్ ఆల్సో టేకన్ దట్ ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ఈసీఐ దట్ ఆల్ ద క్యాండిడేట్ బికాస్ ఇక్కడ మెయిన్లీ దట్ క్యాండిడేట్స్ ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపెన్ ఇన్సిడెంట్ సో ఆల్ దోస్ క్యాండిడేట్స్ షుడ్ బి ఇమీడియట్గా హౌస్ అరెస్ట్ వాళ్ళ తర్వాత కేస్ ఏం పెట్టాలో అది వేరే విషయం బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని ఎస్టర్డే నైట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చి క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో detain and all those persons who have been identified eh, eh, gattana lo eva the eh, uh, any of these strong groups. Four percent is, uh, state, of the state percentage four percent, huh. no this is the hi highest percentage which is recorded in the state of andhra pradesh and in the combined state of andhra pradesh also and uh, దిస్ ఇస్ ఆల్మోస్ట్ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అంతా లాస్ట్ కలిపి ఇంతా చెప్ నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను అంటే నా ద సిచ్యువేషన్ లాస్ట్ టైంకి ఈ టైంకి తేడా ఉంది బికాస్ దిస్ టైమ్ డ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ పోలింగ్ హీ ఓన్లీ వాజ్ నాట్ రెస్పాన్సిబుల్ దేర్ ఆర్ లార్జ్ నెంబర్ ఆఫ్ అదర్ ఫోర్సెస్ వరద సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ వరదే ప్లస్ ఎస్ఏపి ఫోర్సెస్ వరదే సో అవర్ ఇంటెన్షన్ ఈజ్ టు గైడ్ ద పర్సన్ హూ ఇస్ దేర్ ఆన్ డ్యూటీ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అండ్ అసిస్టెంట్ టు పర్ఫార్మ్ ఇస్ డ్యూటీ ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది దట్ ఈస్ వై వీ హ్యాడ్ చేంజ్ ద ఆఫీసర్ వీ కాల్ ఫర్ న్యూ ఆఫీసర్స్ This, he, this young officer also has done, done his best in doing that thing. And second thing is that, uh, we had given more than 20 companies to him. We had given all the forces. But wherever and wherever the incident also happened, there was immediate reaction from the existing CRPF forces or the local police forces. The SP was also moving around. The incident, the seven or eight polling stations, where uh, EVMs were immediately the joint collector and the SP had reached controlled the situation and uh, there was n because they were able to control the situation no repo was there anywhere in uh, pallard.